మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే రెండు వేల ఇరవై ఆరు న్యూ ఇయర్ రాశి ఫలాలు. సో ఏదైతే మనం సో ఉగాది రోజున ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, అలాగే గ్రహ మూర్తిత్వాలతో పాటుగా అన్నీ మనం శాస్త్రోక్తంగా చెప్పుకుందాం. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతుంది, కనీసం ఇయర్ అయినా ఈ సంవత్సరం అయినా అని అందరికి కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది. దాని నిమిత్తం మాత్రం ఈ వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంది. సో అలాగే న్యూమరాజికల్గా మనం చూస్తే కనుక two thousand twenty six is the year of sun. So very powerful planet sun is the central power. అధికారానికి, ఆధిపత్యానికి, ఉద్యోగానికి, ఆరోగ్యానికి అన్నిటికీ కారకుడు రవి యాక్చువల్గా. అలాగే న్యూమరాజ్ న్యూమరాలజీ ప్రకారం మనం చూసినప్పుడు కూడా two zero two equal to four and four plus six equal to ten, one plus zero equal to one. So total one, that is sun. So కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది చాలా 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 పవర్ఫుల్గా న్యూమరాలా న్యూమరాలజీ ప్రకారం మనం చూసినప్పుడు ఇది ప్రభుత్వాలకు సంబంధించి, గవర్నమెంట్స్కి సంబంధించి, గవర్నమెంట్ సెక్టర్స్కి సంబంధించి, అడ్మినిస్ట్రేటివ్ జాబ్స్కి సంబంధించి అండ్ గవర్నమెంట్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి సంబంధించి ఇది చాలా వరకు కూడా కొంచెం పవర్ఫుల్గా, ఇన్ఫ్లుయెన్సివ్గా, పాజిటివ్గా ఈ యొక్క ఇయర్ వీళ్ళకి మాత్రం ఈ సెక్టర్లో ఉన్న వాళ్ళకి ఉండబోతుందని చెప్పుకోవచ్చు. సో అలాగే మరి ఈ రెండు వేల ఇరవై ఆరు న్యూ ఇయర్ రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాం. మిథున రాశి వాళ్ళకి సంబంధించి చూద్దాం. మిథున రాశి వాళ్ళకి సంబంధించి మనం చూస్తే కనుక ఇక్కడ మేజర్గా గురుడి అతిచారం ఈ సంవత్సరం మనకి చూస్తే కనుక మిథున రాశికి రాశి నుంచే ఒకటి రెండు మూడు స్థానాల మీదుగా గురుడి యొక్క సంచారం ఉంది. చూడండి, గురుడు ఒక రాశిలో పదమూడు నెలలు ఉంటారు. యాక్చువల్గా ఒక రాశిలో పదమూడు నెలలు ఉండాల్సిన గురుడు ఒక్క అదే ఒక్క ఇక్కడ అదే పదమూడు నెలల్లో మూడు రాశులు మారుతున్నాడు. సో అండ్ దీన్నే గురు అతిచారం అంటే ఇది వెరీ అబ్నార్మల్, ఇది ఇప్పుడు ఉండేది కాదు. సో అది ఈ విషయాన్ని ఎనిమిది సంవత్సరాలు ఇలా అతిచారంలో ప్రతి సంవత్సరం ఉండబోతున్నాడని ఫస్ట్ టైం మన TR creations ఛానలే చెప్పడం జరిగింది రీసెర్చ్ ఓరియంటెడ్గా. సో మిథున రాశి వాళ్ళకి సంబంధించి మరి రెండు వేల ఇరవై ఆరు ఈ గురుడి అతిచారం ఏదైనా ఫలితాన్ని ఇవ్వబోతుంది. మనం చూస్తే రాశి నుంచే గురుడి యొక్క సంచారం జరుగుతుంది. ఈ రాశికి మార్చి ముప్పై మార్చి పదో తారీఖు వరకు కూడా గురుడు రిట్రాగ్రేషన్లో ఉంటారు రాశిలో. Soul searching, self searching. So చాలా వరకు కూడా ఇక్కడ హెల్త్ సహకరించడానికి సంబంధించిన పరంగానో, Jupiter is a planet planet of intelligence and hope. So ఇప్పుడైతే రిట్రగ్రేషన్లో ఈ ప్లానెట్ ఉండటం వల్ల ఆప్టిమిజం అనేది కొంచెం ఆశావాదాన్ని పెంచుకోవాలి. కొంచెం ఆశావాదాన్ని మీరు పెంచుకుని ముందుకెళ్తే మంచిది.
ఈ రిట్రగ్రేషన్లో గురుడు ఉండటం వల్ల కొంచెం హెల్త్ ట్యూనింగ్, హెల్త్ రీట్యూనింగ్, అది అలాగా అది కూడా in a normal way, natural way. So గురుడు లాంటి ప్లానెట్ ఎప్పుడైతే రాశిలో ఉంటాడో న్యాచురల్గా క్యూర్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. రిట్రగ్రేషన్లో ఉండటం వల్ల it is the time for your self tuning. కాబట్టి హెల్త్ పరమైన విషయాల్లో కావచ్చు, సెల్ఫ్ పరంగా మీకున్న ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, this is the retuning period అని చెప్పాలి. కొంతమంది వస్తారు ఆఫర్లకు అని చెప్పి వస్తారు, కొన్ని కొన్ని జాబ్ ఆపర్చునిటీస్ దగ్గర దాకా వస్తుంటాయి. బట్ ఎప్పుడైతే జూపిటర్ రిట్రగ్రేషన్ ఉందో, సో బెటర్ ఆపర్చునిటీ, బెటర్ అంటే మనకి తగిన కరెక్ట్ జోడీ కావచ్చు మ్యారేజ్ మ్యాచెస్ విషయాల్లో కానీ. సో సో కరెక్ట్ పర్సన్స్ని కొంచెం రీచ్ అవ్వడానికి ఫస్ట్ సెవెంటీ డేస్ కూడా కొంచెం రీట్యూనింగ్ జరుగుతూ ఉంటుంది. ఆఫ్టర్ మార్చ్ లెవెన్త్ నుంచి కూడా జూన్ రెండో తారీఖు వరకు, ఏప్రిల్ మే ఈ రెండు నెలలు కూడా గురుడు మళ్ళీ స్ట్రైట్ ఫార్వర్డ్ మోషన్లో రాశిలో ఉండటం వల్ల సంతానానికి సంబంధించి కావచ్చు, కొంచెం సోషలైజ్డ్గా కొంచెం ఇన్ఫ్లుయెన్స్ పీపుల్ మీకు పరిచయం అయ్యే పరిచయం అయ్యే ఆస్కారాలు ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయాలు కూడా బెస్ట్ మ్యాచ్ని మీరు పొందే ఆస్కారాలు ఉంటాయి. ఇంకా తప్పకుండా రాశిలో ఉన్న ఈ యొక్క గురుడు డైరెక్ట్ ఫార్వర్డ్ మోషన్లోనే ఉండటం వల్ల మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి, మీ ఆప్టిమిజం పెరుగుతుంది. ఇది మార్చ్ పదో తారీఖు నుంచి కూడా కొంచెం మీలో కొంచెం చేంజెస్ అనేవి హెల్త్ పరంగా కూడా హీల్ అయ్యి హెల్త్ పరంగా కూడా కొంచెం ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. సో ఇక June, July, August, September, October very fast మూమెంట్లో అక్కడ గురు భగవానుడు ఎక్స్పాన్షన్ చేసుకుంటూ కర్కాటక రాశిలో ఉచ్చ స్థితిలో వెళ్ళిపోతుంటారు. It is very good expansion actually. ఎందుకంటే ద్వితీయ స్థానాల్లో గురుడు తన ఇక్కడ ఉచ్చ స్థితిలో ఎక్స్పాన్షన్ చేయడం అంటే అసలు అది మామూలు విషయం కాదు. సో యాక్చువల్గా అయితే పదమూడు నెలల తర్వాత, సంవత్సరం తర్వాత రావాలి ఈ ఎక్స్పాన్షన్. ఆర్థిక పరంగా మీరు ఇరవై ఆరులో ఎదగాలంటే ఈ గురుడు అతిచారం కొంతమందికి మంచి, కొంతమంది చెడు చేస్తుంది. మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మంచి అనమాట. ఏది ఎక్కడో సంవత్సరం తర్వాత మీకు ఆర్థిక పరంగా పుంజుకోవాల్సింది, ఫైనాన్షియల్గా కొంచెం బెటర్ అవ్వాల్సిందే. జూన్ నుంచే ఈ మంత్ ఈ ఇయర్లో జూన్ నుంచే June, July, August, September, October ఐదు నెలలు ఎప్పుడైతే నేను ఫార్వర్డ్ మోషన్ చాలా ఫార్వర్డ్ మోషన్లో డైరెక్ట్ ఉంటారో ధనస్థానంలో ఫైనాన్షియల్గా ఎక్స్పాండ్ అవుతారు, ఆర్థికపరమైన వృద్ధి ఉంటుంది, ఫ్యామిలీలో తప్పకుండా చైల్డ్ బర్త్ ఉండే ఆస్కారాలు ఉంటాయి, మీ ఫ్యామిలీలో కొత్త పర్సన్ అనేది ఎంటర్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. సో డెఫినెట్గా ఈ యొక్క ఎక్స్పాన్షన్ ముఖ్యంగా after marriage after marriage marriage తర్వాత, మ్యారేజ్ మ్యాచ్ కుదిరిన తర్వాత ధనపరంగా ఆర్థిక పరంగా మీరు ఎత్తుకెదిగే ఆస్కారాలు ఉంటాయి, కలిసి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. అట్ the same time After getting a good job, profession, ఒక మంచి జాబ్ రావడం ద్వారా ఆర్థిక పరంగా మీరు కొంచెం బలపడే ఆస్కారాలు జూన్ నుంచి ఉంటాయి. This is very good time for mithuna rasi. June, July, August, September, October ఈ ఐదు నెలలు కూడా Jupiter expansion in your second house. Financially it is very good period. So వ్యాపార పరంగా మీరు ఆర్థికంగా బలపడడానికి కానీ, ఉద్యోగ పరంగా మీరు ఆర్థికంగా బలపడడానికి కానీ, మ్యారేజ్ మ్యాచ్ త్రూ ఆర్థిక పరంగా బలపడడానికి కానీ, అలాగే ఏదైతే ఇంట్లో ఒక చైల్డ్ బర్త్ని ఆశిస్తూ ఉన్నారో, ఒక కిడ్స్ గురించి ట్రై చేస్తున్నారో వాళ్ళకు కూడా మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఉండే ఆస్కారం ఉంటాయి. సో కాబట్టి ఈ ఫైవ్ మంత్స్ మిథున రాశి పీపుల్కి మహర్దశ అంతర్దశలు చాలా బాగుంటాయి. ఆర్థిక పరంగా ఈ ట్రాన్సిట్ చాలా మంచిది ఈ రాశి వాళ్ళకి. సో నవంబర్ డిసెంబర్లో మళ్ళీ వెంటనే గురుడు అతిచారంతో ఇక్కడ వీళ్ళకి వెంటనే థర్డ్ హౌస్లోకి వెళ్ళిపోతున్నారు. సో ఇక్కడ June, July, August, September, October ఐదు నెలలు చాలా ఫాస్ట్ ఫార్వర్డ్లో ఆర్థిక పరంగా బలాన్ని పెంచుకుంటూ వెళ్తారు. సో ఒక్కసారిగా ఇక్కడ ఏంటంటే కొంచెం మళ్ళీ నవంబర్ డిసెంబర్కి వచ్చేసరికి అక్కడ ఆల్రెడీ కేతు ఉన్నారు, అక్కడ ఆల్రెడీ గురువు కూడా ఉంటారు ఆ నవంబర్ డిసెంబర్ టైంలో. సో కాబట్టి ఇక్కడ ఈ ఐదు నెలల్లో ఉన్న అబ్బా ఇంత సునాయాసంగానో లేకపోతే ఇంత చాలా కొంచెం బెటర్మెంట్గానో మనం వచ్చాం, బట్ నవంబర్ డిసెంబర్కి వచ్చేప్పటికి ఏంటంటే కొంచెం టఫ్నెస్ పెరిగింది అనుకు అనుకుంటూ ఉంటారు చూసారా. సో అలాంటి సిచ్యువేషన్స్ ఏర్పడతాయి. ఏ తృతీయ స్థానం, తృతీయ స్థానంలో గురుడి యొక్క సంచారం ఉంది, అది ఆయన మిత్రక్షేత్రమే, అది శత్రుక్షేత్రమే కాదు, బట్ అక్కడ కేతు ఉన్నారు. సో కాబట్టి కమ్యూనికేషనల్గా స్థిరత్వానికి సంబంధించి కొన్ని ప్లేస్ చేంజెస్కి సంబంధించి ఒక మీరు చేసే పనులు కొంచెం కొంచెం ఎఫర్ట్ పెట్టాల్సి వచ్చే కొన్ని సిచ్యువేషన్స్ క్రియేట్ అవ్వటం ఇలాంటివి నవంబర్ డిసెంబర్లో జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ అలాగే శని యొక్క మనం శని భగవానుడి యొక్క ట్రాన్సిట్ చూస్తే ఈ year Saturn in your tenth house, profession house, which represents is your profession. యాక్చువల్గా ప్రొఫెషన్ హౌస్లో శని ఏమి చెడు కాదు, మనకి మంచి స్టెబిలిటీని, స్టాండర్డ్ని, పిల్లర్ని, పునాదిని ఇస్తాడు అక్కడ. ఓ ఓకే, మనం దశమస్థానం కర్మస్థానం, సాటర్న్ రిప్రజెంట్స్ కర్మ, గురువు రిప్రజెంట్స్ ధర్మ. సో కర్మస్థానంలోనే శని లాంటి ప్లానెట్ ఉంటాం. అమ్మా నిజం అంటే జీవితంలో కష్టపడి పైకి రావాలంటే నిజంగా నిజంగా ఒక ఛాలెంజ్గా ఉండాలి అని ఒక ఒక క్రియేట్ ఒక మైండ్ సెట్ని క్రియేట్ చేస్తాడు. కాబట్టి శని ఎప్పుడైతే ఈ టెన్త్ హౌస్లో ఉంటాడో నెమ్మది నెమ్మదిగా జాబ్లో మీకు కొంచెం రిస్ట్రిక్షన్ ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది, కొంచెం టఫ్నెస్ ఉంటుంది, ఉండదన్ను. సో ప్రొఫెషనలైజ్డ్గా చాలామంది కొంచెం జాగ్రత్తగా రూల్, డిసిప్లైన్, లా ఉంటారో, చాలా డిసిప్లైన్డ్గా ప్రొఫెషన్కి సంబంధించి ఉంటారో వాళ్ళ కొత్త జాబులు రావడానికి ఆస్కారం ఉంటాయి. డిసిప్లైన్డ్గా ఉండే వాళ్ళకి ఈ శాటర్న్ శని భగవానుడు పెట్టే పరీక్షను మీరు పాస్ అయ్యి ఎంత కష్టమైనా ముందుకెళ్ళి మంచి ప్రమోషన్ కొట్టే ఆస్కారాలు ఉంటాయి. బట్ ఈ డిసిప్లైన్ ఎవరికైతే ఉందో, రూల్ ఎవరో ఫాలో అవరో, లా ఎవరైతే పాటించరో వాళ్ళకి డెఫినెట్గా ఈ టెన్త్ హౌస్లో ఉన్న శాటర్న్ మాత్రం జాబు ఒకసారి మనకి కొంచెం డిటాచ్ అయ్యాం, ఒకసారి జాబ్ మనకి ఈ ఎవరితో పడతాడు రా వీడితో స్ట్రెస్ తొక్కలోది మానేస్తే పోద్ది అని రావడం, రిజైన్ పెట్టాడంటే మళ్ళీ రావడం కష్టంగా ఉంటుంది. సో శాటర్న్ టెన్త్ హౌస్లో మరి చాలా Saturn is the restriction planet, Jupiter is the expansion. Jupiter అవకాశాలు ఇస్తాడు, శాటర్న్ రిస్ట్రిక్ట్ చేసేస్తాడు, అవకాశాలు తగ్గించేస్తాడు. అసలే ఉన్న అవకాశాన్ని వాడుకుంటూ ముందుకెళ్ళండి, డిసిప్లిన్ వెళ్ళండి. శని మీకు మంచిగా మీ ప్రొఫెషన్లో మంచి పునాదిని తయారు చేస్తాడు ఇక్కడ. సో అలాగే రాహు చూస్తే భాగ్యస్థానంలో ఉన్నారు. ఫారెన్ ట్రావెల్ చేయడానికి, హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లోనూ చాలా వరకు రాహు యొక్క ట్రాన్సిట్ ఇక్కడ నైన్త్ హౌస్లో అద్భుతంగా యోగిస్తుంది. బట్ సమ్ టైమ్స్ ఇక్కడ రాహు కొంచెం భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఎక్కువ ఖర్చులు ఉంటాయి. కమిటెడ్గా మీరు పెట్టుకున్న ఖర్చులు ఏవైతే ఉంటాయో వచ్చిన డబ్బులు వచ్చినట్టు వెళ్ళిపోతున్నారా బాబు అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇక్కడ సేమ్ టైం ఇక్కడ మిథున రాశి వాళ్ళకి తృతీయంలో కేతు ఉన్నాడు, మంచి పరాక్రమ స్థానంలో కేతు యొక్క సంచారం. రాహుకేతులు ఇద్దరు ఈ సంవత్సరం అంతా కూడా అక్కడే ఉంటారు. సో కాబట్టి తృతీయంలో కేతు యొక్క సంచారం అద్భుతంగా మంచి పరాక్రమాన్ని, ధైర్యాన్ని, సాహసాన్ని ఇస్తుంది. మీలో ఉన్న ధైర్యం, మీలో ఉన్న సాహసం, మీలో ఉన్న తెగువ ఎక్కడ ఉపయోగించాలో అక్కడ ఉపయోగించాలి. పనికిమాలిన చోట్లను ఉపయోగిస్తే హెడ్లెస్ ప్లానెట్ ఉండటం వల్ల అనవసరంగా మీరు దీని గురించి అంత రిస్క్ ఎందుకు రా వేస్ట్ అనిపిస్తుంది. సో కాబట్టి మీకున్న ఒక పనిని తీసుకోవడంలో, ఒక పనికి సంబంధించి సాధించడంలో, మీకు ఇచ్చిన టార్గెట్ని మనం దాన్ని రీచ్ అవటంలో మీరు ఆ యొక్క కేతు ఇచ్చే ఆ యొక్క పరాక్రమాన్ని, కేతు ఏదైతే ఇస్తాడో ఆ సాహసాన్ని మీరు తీసుకుంటే కేతు కూడా తృతీయ స్థానంలో బాగా యోగిస్తారు. సో కాబట్టి ఈ సంవత్సరం మనం చూస్తే కనుక గురువు గారు మీకు ఇక్కడ మొదటి ఐదు నెలలు కూడా ఆ జూన్ ఆ జూన్ నుంచి ఆ అక్టోబర్ వరకు గురువు గారు యోగిస్తున్నారు. గురు బలం అయితే మాత్రం ఆ టైంలో బాగుంది. కేతువు కూడా బాగున్నారు. రెండు గ్రహాల యొక్క అనుకూలత ఈ రాశి వాళ్ళకి మనకి మెయిన్గా కనిపిస్తూ ఉందన్నమాట. సో అలాగే ఈ డిసెంబర్ మాసం అంటేనే మన tr creations family అందరికీ కూడా వెరీ వెరీ స్పెషల్. ఎందుకంటే ఈ డిసెంబర్లోనే, ఈ మాసంలో, ఈ తొమ్మిదో తారీఖునే మనం ఈ ఛానల్ tr creations ఛానల్ని అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అంటూ ఒక మంచి సంకల్పంతో సో వీక్లీ అని, మంత్లీ అని, స్పెషల్ వీడియోస్ అని ఆనాటి కరోనా పరిస్థితుల దగ్గర నుంచి సో అన్ని రాశుల వాళ్ళకి కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ గైడెన్స్ ఇస్తూ సో ఇప్పటి వరకు రావడం అనేది జరిగింది. సో అలాగే చాలామంది సార్ నిజంగా మీ గైడెన్స్తో ఆ రోజు మీ వీడియో చూడడం వల్ల మాకు చాలా మంచి జరిగింది, అని చెప్పేవాళ్ళు చాలామంది. సో మీకు గురుదక్షిణగా ఎలా ఇవ్వచ్చు, ఏమి ఇవ్వచ్చు అని చాలామంది అడుగుతూ ఉంటారు. బట్ ఈ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని యాక్చువల్గా ఎవరైనా గురుదక్షిణ ఈ వార్షికోత్సవానికి సంబంధించి ఇవ్వాలనుకుంటే కనుక తప్పకుండా ఇక్కడ మనకి ఆ వ్యూస్ దగ్గర ఏదైతే మోర్ ఉందో డిస్క్రిప్షన్లో సో ఎలా గురుదక్షిణ ఇవ్వచ్చు అనేది కూడా ఉంది. సో ఆ విధంగా కూడా మనకి మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి చక్కగా మీరు కూడా సపోర్ట్ చేయొచ్చు. So anyway, thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.